నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ సిలోన్ బచ్చలాకుతో. ఇదైతే నేను పుల్లకూరలాగా చేసుకున్నాను. రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్. మనకి పప్పుతో పని లేకుండా చేసుకోవచ్చు. ఇలా గుజ్జు కూరలాగా తోటకూర పుల్లకూర చేస్తాం కదా, అలాగే ఇది కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరి ఇందులో అయితే బోల్డ్ అన్ని పోషక విలువలు ఉంటాయి, మంచి మినరల్స్, విటమిన్స్ అన్నీ పుష్కలంగా దొరుకుతాయి. మనకి ఎప్పుడైనా సరే మార్కెట్లో ఈ బచ్చలాకు, సిలోన్ బచ్చలి సన్నగా ఉంటుందండి ఆకు, దొరికితే మాత్రం మిస్ అవ్వకుండా తెచ్చి ఈ విధంగా ట్రై చేసి చూడండి. gravy కర్రీలానే కాకుండా పెసరపప్పుతో కలిపి లేదా శనగపప్పుతో కలిపి ఫ్రై లాగానే చేసుకోవచ్చు, పప్పులో కూడా పెట్టుకోవచ్చు, లేదు బంగాళదుంపలతో కూడా కలిపి కర్రీలాగా చేసుకోవచ్చు. ఈరోజైతే ఇక్కడ సిలోన్ బచ్చలి బచ్చలాకులోనే ఇది ఇంకొక రకం అండి. ఇది మనకి అల్లుకోకుండా చక్కగా ఇలా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మనకి ఎలా అయితే చామంతి చెట్లు ఎలా అయితే వస్తాయో అలా వస్తుంది ఇది. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో ఒక్క దానికి. ఇంకా ఇక్కడ కట్ చేసిన తెలుస్తుంది కదా. వీటిల్లో మంచి పోషక విలువలు ఉన్నాయండి, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి వీటిల్లో. నేనైతే వీటితో ఈరోజు ఇక్కడ పప్పు కూరలాగా కాకుండా పుల్లకూరలాగా చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పెద్ద కట్ట వరకు ఒకటి తీసుకున్నాను. అలాగే టమాటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు. వీటిని అయితే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద కాడల్లాగా వస్తే కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న కాడల్లాగా ఉంటే మాత్రం వాటిని ముక్కలుగా కట్ చేసుకొని కూరలో కలిపేస్తున్నాను. ముందుగా ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం వాటర్లో కడిగి పెట్టేసుకున్నానండి. పెద్ద పెద్ద కాడలన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ పక్కన పడేస్తున్నాను. కొంచెం ముదురుగా అనిపిస్తే కాడనైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. లేతగా ఉన్న కాడలను ఇలా చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఆకంతా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకున్నదంతా కూడా ఒక పాన్లోకి తీసుకుంటున్నాను. ఒక పాన్లోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం అంతా కట్ చేసుకున్నదంతా కూడా పాన్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. మరీ చిన్న చిన్నగా కాకుండా టమాటాను కూడా మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయను కూడా అలాగే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ మరీ చిన్నగా కాకుండా అలా అని మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చూసారు కదా. మీరు ఇందులోకి తోటకూర కానివ్వండి, పులుపు కోసం చుక్కకూర వేసుకోవచ్చు, కొద్దిగా గోంగూరనైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పులుపు కోసం ఇదంతా మగ్గిన తర్వాత చింతపండునే వాడుతున్నాను. ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్. ఇక్కడైతే నేను రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకున్నాను. కారం ఒకటే వేయలేదండి. మొత్తం కూడా ముక్కలన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేసి మూత పెడుతున్నాను. ఇక్కడ పొయ్యి మీద పెట్టాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుంటున్నానండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి నేనైతే ఇక్కడ ఏడు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, నీరు వచ్చేసింది ఆకులోంచి, సాల్ట్ కూడా వేసి ఉంచాం కాబట్టి. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూన్ వరకు చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. మీరు చింతపండు అయినా రెండు రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. ఇంతవరకు కారం వేయలేదు కాబట్టి ఇప్పుడు కారం కూడా కొద్దిగా వేస్తున్నాను. కారంతో మీరు పని ఉండదండి, పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతాయి. ఇక్కడ నేను కారం ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. పప్పు గుత్తితో మెదుపుకుంటే మొత్తం కూడా మెత్తగా వచ్చేస్తుంది. కాడలు కూడా తాలింపు పెట్టుకోవడానికి పక్కకు తీసి ఇది పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు కోసం చిన్న పాన్ ఒకటి పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కాగే లోపలే ఈ ఆకంతా కూడా మెదుపుకుంటున్నాను కొంచెం. పప్పు గుత్తితో మెదుపుకోవడం వలన ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇక్కడ అంతా పులుపు ఉప్పు మొత్తం బ్యాలెన్స్ అయిపోతుందండి. వంకాయ పుల్లకూర అలాగే బెండకాయ పుల్లకూర ఇవి గోంగూరతో చేస్తాం కదా, అలాగే ఇది కూడా చూసారు కదా, మొత్తం మెదిగిపోయినాక నేనైతే ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఆవాలు అలాగే జీలకర్ర, ఇందులోనే కొద్దిగా పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ కూడా వేస్తున్నాను. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా.
బచ్చల కూరలో వేసేసుకుంటున్నాను. మొత్తం తాలింపు అంతా ఇందులో వేసి కలిపేస్తున్నాను. తాలింపు వేసేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి, gravy చిక్కగా వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, బచ్చలాకుతో పుల్లకూర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.